హాయ్ అండి అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు కొత్తగా మా వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దానితో పాటు లైక్ చేయండి. మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు. మా దగ్గర ఉండే వర్క్ అయితే మాత్రం ఆడవాళ్ళకైతే పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయండి, అక్కడే ఉండి చేసుకోవాలి. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. మా ఆఫీస్ హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. కాబట్టి మీరు ఆంధ్ర నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, ఎక్కడన్నా వస్తే మాత్రం మా ఆఫీస్కి రావాల్సి వస్తుంది. మా ఆఫీస్ వచ్చేసి నాగోల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మేము హైదరాబాద్లో ఎక్కడైనా పనికి పంపిస్తాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. దానితో పాటు మూడు పూటలు భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది ఆడవాళ్ళకి, మగవాళ్ళకి. మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి, దానితో పాటు ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు కూడా ఉంటాయి. అంత ముసలి వాళ్ళకు సేవ చేయడం ఉంటుందండి. టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి డైపర్లు వేయటం, డైపర్లు తీయడం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, time to time medicines, tablets ఇవ్వడం, దానితో పాటు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటలు భోజనం ఫ్రీగానే ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మగవాళ్ళకు కూడా ఓన్లీ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలే ఉంటాయి. వచ్చే వాళ్ళు మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే కనీసం ఒక 2 నెలలు 3 నెలలు ఉండేటట్టు చూసుకోవాలంటే, ఎందుకంటే చాలా మంది పొద్దున్న నుంచి సాయంత్రం వెళ్ళిపోయే డ్యూటీలు ఏమైనా ఉన్నాయని కూడా అడుగుతున్నారు. అట్లాంటి డ్యూటీలు అయితే ప్రస్తుతానికి లేదండి. ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. దీనితో పాటు ప్రస్తుతానికైతే హైదరాబాద్లోనే ఉన్నాయండి డ్యూటీలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం నేను చెప్పబోయే నెంబర్లకు కాల్ చేసిరండి. ఎందుకంటే నార్మల్గా స్క్రీన్ మీద నెంబర్లు, ఫోన్ నెంబర్లు పెడుతుంటే చాలా మంది ఫోన్లు చేసి అసలు వాళ్ళకు వర్క్ గురించి పూర్తి వీడియో చూడకుండానే, వర్క్ గురించి తెలియకుండానే చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అందుకోసమని మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు చేయొచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడతారు. మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు. వచ్చే వాళ్ళైతే మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ తీసుకొని రావాల్సి వస్తుందండి. లేడీస్ భార్య భర్తలకి ఇద్దరికి ఒకే చోట ఉండి చేసుకొని ఉండదు, విడివిడిగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భార్య ఒక ఇంట్లో ఉంటే మాత్రం భర్త ఒక ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఇద్దరికి ఒకే కమాండ్ ఒకే ఇంట్లో ఉంటే మాత్రం ప్రస్తుతానికైతే అట్లాంటి డ్యూటీలు ఏం లేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారైతే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి. నేను చెప్పబోయే నెంబరు 9949094607. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి.